యెహెజ్కేలు ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై మూడు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వద్దాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. ఇంకొక ప్రత్యక్షత దేవుడు యెహెజ్కేలుకి ఇచ్చాడు. నరపుత్రుడా, బబులోను రాజు ఖడ్గము వచ్చుటకు రెండు మార్గములను ఏర్పరచుము. ఆ రెండును ఒక దేశములో నుండి వచ్చినట్లు సూచించుటకై ఒక హస్తరూపము గీయము. పట్టణపు వీధి కొనను దానిని గీయము. బబులోనీయులు ఇశ్రాయేలు మీదకి వచ్చే మార్గము ఎట్లా ఉంటుందో ఒక పటము కింద రెండు మార్గాలుగా గీయమని ఉన్నాయన్నమాట. అందుకనే కొత్త నిబంధనలో కూడా రెండే రెండు దారులు, రెండే రెండు దారులు చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడు ఏడో అధ్యాయం పదమూడో వచనం. మత్తయి సువార్త ఏడు, త్వరగా చదవండి.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి,
తీసు ఇరుకు ద్వారమున ప్రవేశించుడి.
నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కూడా రెండు మార్గాల గురించి చెప్తూ ఆయనే ప్రజలందరికీ కూడా చెప్తున్నాడు, ఇరుకు మార్గమున ప్రవేశించుడి, ఇరుకు మార్గమునే వెళ్ళండి అని చెప్తున్నాడు అన్నమాట. ఇరుకు మార్గము నిత్య జీవంలోనికి దారితీస్తుంది, విశాల మార్గము నరక మార్గం, దాని అంతము నిత్య నాశనం. ఇరుకు మార్గం, ఇరుకు మార్గం అంటే అర్థం ఏంటంటే అది మనం చేసింది కాదు, ఆ ఇరుకు మార్గాన్ని దేవుడే సిద్ధపరిచాడు. ఇక్కడ బబులోను వారు వీరి మీదకి రావటానికి, ఇశ్రాయేలు మీదకి రావటానికి కారకులు వీళ్ళే. వారు విమోచింపబడిన ప్రజలు, నిజదేవుణ్ణి కలిగిన ప్రజలు, వారు జీవవాక్కుల్ని, నిత్య జీవాన్ని కలిగిన ప్రజలు. వారిని భక్తిలో నిర్లక్ష్య జీవితం ఉంది, అవిధేయత ఉన్న కారణం చేత శత్రువు, ఈ లోకంలో ఉన్న శత్రువే వారిని జయించి వారిని జయించి వారిని లోబరుచుకుని చెరలోకి తీసుకుని వెళ్తున్నారు అన్నమాట. అందుకనే పేతురు కూడా ఏమంటాడంటే, వారికి నీతి మార్గము తెలియకుండా ఉండటమే మేలంటాడు. రెండో పేతురు రెండు ఇరవై ఒకటిలో ఉంటాడు, నీతి మార్గం తెలియకుండా ఉండటమే మేలంటాడు అన్నమాట. ఈయనకి లోతు కూడా నిజ దేవుణ్ణి ఎరిగినవాడు, యెహోవాను ఎరిగినవాడు అబ్రహామును బట్టి. ఎందుకంటే అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపులో తాను కూడా పాలుభాగస్తుడయ్యాడు. ఎందుకంటే తను వెంట పెట్టుకుని వచ్చాడు. తండ్రి లేడని హారాను, లోతు తండ్రి పేరు హారాను, హారాను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈయన ఈయన బా లోతు యొక్క బా బాధ్యత తెరహు మీద పడింది. తెరహు చనిపోయిన తర్వాత అబ్రహాం మీద పడింది. అందుకనే అబ్రహాము తను విడిచిపెట్టకుండా తన సహోదరుని యొక్క కుమారుని హారాను చనిపోయిన చనిపోయిన హారాను యొక్క కుమారుని వెంట పెట్టుకుని వచ్చాడు అన్నమాట. సో కాబట్టి అలాగా అబ్రహాముతో పాటు భౌతికంగా ఐశ్వర్యవంతుడయ్యాడు, కానీ ఆత్మీయంగా ఐశ్వర్యవంతుడు అవ్వలేదు. ఈయన అబ్రహాము కూడా పిలిచినప్పుడు బాగానే ఉన్నప్పటికీ మధ్యలో తొట్టిల్లాడు, ఐగుప్తుకు వెళ్ళాడు, బలహీనుడయ్యాడు. దేవుడు మళ్ళీ తీసుకొచ్చినప్పుడు బలపడి కొద్దిగా స్థిరపడి దేవుడు పెట్టిన చోట ఉన్నాడు. లోతైతే ఆధ్యాత్మిక విషయాల్ని పట్టించుకోలేదు కానీ, దేవుణ్ణి పట్టించుకోలేదు కానీ తాను లోకంలోకి వెళ్ళిపోయాడు అన్నమాట. అందుకనే ఎప్పుడు కూడా మార్గాలు రెండే ఉంటాయి. లోకంలో ఉండే మార్గం, లోకానికి తీసుకెళ్లే మార్గం, దేవుడి దగ్గరికి తీసుకెళ్లే మార్గం. అదే ఇప్పుడు మీ ఇంటి దగ్గర నుంచి దేవుని మందిరానికి వచ్చే మార్గం, లేకపోతే లోకం విశాలమైంది, ఎటన్నా వెళ్ళొచ్చు. కొంతమంది సినిమాలకు పోతారు, కొంతమంది షికార్లకు పోతారు, నానా రకాలుగా పోతూ ఉంటారు. అంటే విశ్వాసాల గురించి చెప్పలేదు చెప్పట్లేదు నిజమైన విశ్వాసాల గురించి చెప్పట్లేదు. కానీ లోక మార్గంలో ఉన్నవారు లోక మార్గాల్లోనే నడుచుకుంటారు, దేవుని మార్గంలో ఉన్నవారు దేవుని మార్గాల్లో నడుచుకుంటారు అన్నమాట. సో ఈ మార్గం మనకి వెక్కసం కాకూడదు, వెక్కసం కాకూడదు అన్నమాట. కనుక ఆ విధంగా ఇశ్రాయేలు సైతం ఏం చేశారంటే వారి మార్గాన్ని, వారి ప్రవర్తన బట్టి వారు దేవుని యొద్దకు పోకుండా, దేవుని మందిరానికి వెళ్ళి బలులు అర్పించకుండా వారు పాడు చేసుకున్నారు. అందుకనే విలాప వాక్యంలో కూడా ఒకటి నాలుగులో కూడా ఏం చెప్తాడో తెలుసా? విలాప వాక్యం, సియోను కుమారి
మార్గములు సీయోను మార్గములు
సియోను మార్గములు ఎందుకు నియామక కూటములకు ఎవరునూ రారు
ప్రలాపించుచు
రారు.
గనుక సియోను మార్గములు ప్రలాపించు.
సీయోను మార్గములు ప్రలాప ప్రలాపించు.
సియోను మార్గములు వస్తే భక్తి వస్తుంది, విశ్వాసం వస్తుంది, దేవుని సేవ చేయొచ్చు, దేవుని ఆరాధన చేయొచ్చు, దేవునికి ప్రార్థన చేయొచ్చు. ఆ సియోనికి వెళ్ళటం మానేసి, దేవుని మందిరానికి వెళ్ళటం మానేసి, దేవుని దగ్గరికి రావటం మానేసి, వాక్యాన్ని వినటం మానేసి, తప్పుల్ని సర్దిద్దుకోవటం మానేసి ఇవన్నీ చేసి ఆ విధంగా వెళ్తున్నారు. మనకి ప్రభు దినం ఆదివారం ఇచ్చారు. ఆదివారం కూడా చాలామంది అంటే వచ్చినప్పటికీ కూడా కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు అన్నమాట. వారు ప్రభు యొక్క మార్గాల్లో ఉండేవారు కాదు. ఇది ప్రభు మార్గం, నిత్య మార్గం, నిత్యమైన నిత్య జీవ మార్గం. సో లోక మార్గం నిత్య నరకానికి తీసుకెళ్తుంది, భక్తిహీనులుగా చేస్తుంది, నిజదేవుని నుంచి దూరపరుస్తుంది. అయితే ఇశ్రాయేలు ఎరిగినప్పటికీ కూడా ఆ విధంగా చేసిన కారణం చేత ఈ విధంగా చెప్పాడు అన్నమాట. కనుక ఇరుకు మార్గం గురించి మనం చూసినప్పుడు అది మనం సరిగ్గా దాన్ని గ్రహించినట్లయితే అది ఏమాత్రం కూడా కఠినమైనది కాదనమాట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు మన శిక్ష తానే భరించాడు. మన మన పాపముల కొరకు మనం చేయవలసిందేమీ లేదు. ఎవరు చేశారు? యేసు ప్రభు చేశారు. మనం మన ఊర్లకి వెళ్ళాలి అంటే మన ఊరికి బస్సు కానీ ట్రైన్ కానీ ఫ్లైట్ కానీ ప్రభుత్వాలే అరేంజ్ చేసినాయి. ఆ మార్గాలన్నింటినీ కూడా గవర్నమెంట్ వేసింది. అవి మనం వేసుకుని వెళ్ళాం. మనం వేసుకుని రోడ్డు వేసుకుని వెళ్ళాలి, బస్సు కొనుక్కుని వెళ్ళాలి అంటే వెళ్ళగలమా? ప్రభుత్వం వేసింది కాబట్టి సులభం అయిపోయింది. ఐదు ఆరు వందలు వెయ్యి రూపాయలు టికెట్ తీసుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు. అట్లాగే పరలోకానికి మార్గం ఏ దేవుడే వేసాడు, ఆ మార్గం యేసు ప్రభు. మనకు ఉచితమైనప్పటికీ ఆ మార్గంలోకి ప్రవేశించటం కానీ, ఉచితమైనప్పటికీ మనకి మార్గం అవటానికి మనకి మార్గం అవటానికి తన దేహాన్ని సమర్పించుకోవాల్సి వచ్చింది, శిలువలో సమర్పించుకోవాల్సి వచ్చింది, గాయాలు పొందవలసి వచ్చింది కదా, రక్తం అంతా కార్చవలసి వచ్చింది. ఎంతో అవమానం ఘనుడైన యేసు ప్రభు ఘనహీనతకు పాత్రుడయ్యాడు. నీకు నీ గురించి నా గురించి ఘనహీనుడయ్యాడు. కాబట్టి అలా చనిపోయి తిరిగి లేచడం ద్వారా మన పాపాన్ని పరిహారం చేయటం మాత్రమే కదా కాదు, కానీ నరకపాత్రులమైన నరక మార్గంలో ఉన్న మనల్ని విశాల మార్గంలో మన ఇష్టానుసారంగా నడుచుకునే మార్గంలో సాతాను మార్గంలో నుండి విడిపించి పరలోకానికి వెళ్ళే నిత్య జీవ మార్గంలోనికి తీసుకొచ్చాడు. భక్తి జీవ భక్తి మార్గంలోనికి తీసుకొచ్చాడు అన్నమాట. సో దానికి యేసు ప్రభు ఆ విధంగా, అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ మాట ఉంటుంది. హెబ్రీ పది పంతొమ్మిది, దయచేసి చదవండి త్వరగా, తీసిన వారు చదవండి అమ్మా.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉంది.
సహోదరులారా, మార్గమున ఉమ్, ఉమ్, ఆ, ఆ, చూసారండి, ఇక్కడ మొదట పరలోకానికి పరలోకానికి భూలోకంలో ఉన్న దేవుని ఆలయానికి గుర్తుగా ఉండే గుడారం ఉండేది, లేకపోతే సొలొమోను కట్టిన దేవాలయం కూడా ఉండేది. దానికి నడుముకి ఏముంటుందంటే తెర, అడ్డు తెర ఉంటుందన్నమాట. ఆ తెర అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేసేదిగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని సిలువలో అర్పించాడో ఆ తెర ఏమైందో తెలుసా? నడిమికి చినిగిపోయింది, నడిమికి చినిగిపోయింది. దానంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా యాజకులు అవ్వచ్చు. ఈ మొదటి గుడారంలో నుండి, అంటే ఇప్పుడు మొదటి గుడారం సంఘం మనం కూడుకునే ఈ స్థలం, ఇక్కడి నుంచి మన ప్రార్థన కానీ మన ఆరాధన కానీ ఎక్కడికి వెళ్ళిపోతుంది? అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోతుంది. పరలోకం అతి పరిశుద్ధ స్థలం, ఇది సంఘము పరిశుద్ధ స్థలం. ఎందుకంటే క్రీస్తు యేసు రక్తం చేత పరిశుద్ధపరచబడి ఇంకా పరిశుద్ధతలో కొనసాగాలి. కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తాం కనుక ఇది అతి పరిశుద్ధ స్థలం కాదు. అతి పరిశుద్ధ స్థలం అక్కడ ఉందన్నమాట. అయితే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళే మార్గము లేనప్పుడు యేసు ప్రభు శరీరం అనే తన తెరను చించుకున్నాడు. అంటే ఆ మధ్యలో ఉన్న తెర దేనికి గుర్తుగా ఉంది? యేసు ప్రభు శరీరానికి గుర్తుగా ఉంది. ఎప్పుడైతే యేసు ప్రభు తన ప్రాణాన్ని శిలువలో అర్పించాడో ఆ దేవాలయంలో ఉన్న అడ్డు తెర పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేసే ఆ తెర చినిగిపోయింది. అప్పుడు పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళటానికి మార్గం ఏర్పడింది. అందుకనే యేసు ప్రభు వెళ్ళాడు, నేను వచ్చి అందరినీ కూడా తీసుకెళ్తాను, అందరినీ కూడా. ఎందుకు మనమంతా కూడా ఎందుకు వెళ్ళగలం అంటే ఆ అడ్డు తెర ఏమైంది ఇప్పుడు? క్రీస్తు శరీరం ద్వారా. అందుకనే జీవం, యేసుక్రీస్తు ప్రభులో జీవం అంటే ఎప్పుడు కూడా నిత్య జీవం అని తీసుకోవాలన్నమాట. ఆత్మీయంగా నిత్య జీవం, భౌతికంగా జీవము, ఇది శరీర జీవము, ఇది తాత్కాలికమైనది. అయితే ఆత్మీయ జీవితము శాశ్వతమైనది. సో యేసు ప్రభు లేకపోతే మనకి నిత్య జీవం లేదు, తాత్కాలిక జీవం ఉంది. తర్వాత రెండో మరణం ఆత్మ నరకం అనేది ఉందన్నమాట. కనుక ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు మనం సిద్ధపరిచాడు. సో వీళ్ళకు కూడా మనం చూసినప్పుడు చూడండి, మళ్ళీ యెహెజ్కేలు ఇరవై ఒకటో అధ్యాయంలోకి వచ్చినప్పుడు పంతొమ్మిదవ వచనంలో, నరపుత్రుడా, బబులోను రాజు ఖడ్గం వచ్చుటకు రెండు మార్గములను ఏర్పరచుము, ఆ రెండును ఒకే దేశంలో నుండి వచ్చినట్లు సూచించుటకై ఒక హస్తరూపము గీయము.
నీ చేత్తో గీయము, పటాన్ని గీయమని చెప్తున్నాడు. పట్టణపు వీధి కొనను దానిని గీయము. ఎక్కడ? పట్టణపు వీధి కొనను గీయము. ఖడ్గమునకు అమ్మోనీయుల పట్టణమగు రబ్బాకు ఒక మార్గమును, యూదా దేశమందున్న ప్రాకారము గల పట్టణముకు యెరూషలేమునకు ఒక మార్గం. ఎక్కడండి? అమ్మోనీయుల పట్టణమగు రబ్బా.
పట్టణం
ఇవన్నీ ఇక్కడ మీరు ఇక్కడ మనం బైబిల్ స్టడీ చేయకపోతే మందిరంలో మీరు చదువుకున్న ఏమీ అర్థం కాదు. అది అందుకనే నేర్చుకోవాలి, జాగ్రత్తగా చూసుకుని నేర్చుకోవాలి. కాబట్టి రెండు మార్గాలు ఏర్పడాలి. ఒకటి దేనికంటే అమ్మోనీయుల పట్టణమగు రబ్బాకు, రెండోది
అమ్మోనీయుల పట్టణము రబ్బాకు, యూదా దేశమందున్న ప్రాకారములు గల పట్టణమునకు యెరూషలేము.
అమ్మోనీయుల పట్టణానికి అమ్మోనీయుల పట్టణానికి నయోమి వెళ్ళింది. ఏమైంది? ఎక్కడి నుంచి వెళ్ళింది? యూదా నుంచి వెళ్ళింది కదా. యూదా దేశమందున్న ప్రాకారం గల పట్టణములు యెరూషలేం. యెరూషలేం యూదా దేశంలో ఉంది కదా. అక్కడి నుంచి ఎవరు వెళ్ళారు? నయోమి కుటుంబం అంతా వెళ్ళింది. నయోమి తప్పని మనం చెప్పాం, ఎలిమెలెకు లీడ్ చేస్తుంటాడు. ఎందుకంటే అప్పుడు కరువు వచ్చింది అన్నమాట. ఆ కరువు వచ్చిన కారణం చేత వీళ్ళు వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు విశ్వాసం కలిగి అక్కడే ఉన్నవాళ్ళు బతికున్నారు. కానీ వెళ్ళిపోయిన వాళ్ళు ఏమయ్యారు?
చనిపోయి
చెడిపోయారు, చనిపోయారు, చెడిపోయారు. తర్వాత మగ మగ దిక్కంతా పోయిన తర్వాత నయోమి భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయిన తర్వాత ముగ్గురు ఆడవాళ్ళు మిగిలారు. పరీక్షించింది ఎవరు? నయోమి పరీక్షించింది, వీళ్ళు నిజంగా నన్ను ప్రేమిస్తారా, నాతో ఉంటారా, అమ్మ పోయి మీ దేశంలో మీరుండి చేసుకోండి అంటే ఆమె మోయాబు మార్గంలోనే వెళ్ళిపోయింది. ఎవరండి? ఓర్ఫా. ఓర్ఫా గతి ఏమైంది? ఓర్ఫా గతి ఏమైంది కదా? ఇంకా మోయాబు అలాగే ఉంటుంది, నాశన మార్గంలోనే ఉంటుంది, తాత్కాలికంగా ఇంకో పెళ్లి చేసుకుని ఉంటుంది, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కని ఉంటుంది, అవే ఆ ప్రయాసలోనే ఉంది. ఆ భర్త తిట్టడం కొట్టడం ఇవే సరిపోతూ ఉంటాయి, ఆ పిల్లల్ని పెంచడం ఇవే సరిపోతూ ఉంటాయి. ఓకే అండి, లోకంలో ఉండే పరిస్థితులు అవి కదా. అయితే ఈమె పని ఏమైంది? రూతు
దేవుడు
ఎందుకు ఆమె మార్గం ఏర్పాటు చేసుకుంది?
ఇరుకు మార్గం, ఇరుకు మార్గం.
యూదా ఇరుకు మార్గం కదా బాబు, ఇక్కడ రూ యూదా మార్గం. ఎన్ని ఎన్ని మార్గాలు ఉన్నాయి?
రెండు మార్గం.
యూదా దేశంలో ఉన్న యెరూషలేం పట్టణము, ఇంకా అమ్మోనీయుల దేశంలో రబ్బా అనే పట్టణం.
అమ్మోనీయుల
గుర్తు ఇవి గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే, తర్వాత ఇంటికి వెళ్ళి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి రాసుకున్నారు కదా, అప్పుడు చదువుకుని చేసుకోవాలి. అలాగా మనం కూడా మోయాబు మార్గంలో ఉన్న మనల్ని ఏం చేశాడు యేసు ప్రభు? శరీరం అనే తెర ద్వారా మనల్ని విడిపించి పరలోకానికి పాత్రలుగా చేశాడు. తిరిగి యూదా దేశపు యెరూషలేముకు తీసుకొచ్చాడు. అంటే పైన యెరూషలేము, నూతన యెరూషలేము, అది నిత్యం ఉండే యెరూషలేము, స్వతంత్రాలైన యెరూషలేము దగ్గరికి మనల్ని తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం స్వతంత్రులు, యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాం, ఇరుకు మార్గంలో వచ్చాం. ఇరుకు మార్గం సులువా, విశాల మార్గం సులభమా? ఇరుకు మార్గం సులువు. ఎందుకంటే మన పాపముల కొరకు మనమేం చావలేదు. ఎవరు చనిపోయారు? యేసు. ఇక మన పాప తప్పులన్నింటినీ క్షమించి మనకు నీతి మార్గాన్ని, నిత్య మార్గాన్ని దినదినము పోషిస్తున్నాడు. సో పరిశుద్ధాత్మ పరి పరిశుద్ధాత్మనిచ్చాడు, వాక్యాన్ని ఇచ్చాడు, సంఘం ఇచ్చాడు. ఈ ఏర్పాట్లన్నీ కూడా దేవుడు చేశాడు. ఒక మనుషులు ఏ విధంగా వ్యాపార సంస్థలు పెట్టుకున్నప్పుడు ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసుకుంటారు, అదే రీతిగా కట్టడల్ని, న్యాయ విధుల్ని, నీతి విధుల్ని ఇచ్చి సంఘము పరిచర్య పరిచర్య ధర్మం ఎలా కొనసాగాలో వాటన్నిటి నుంచి కూడా ఇచ్చాడు. అదృశ్యమైన దేవుడు దృశ్యమైన ఈ పరిచర్య ధర్మం నెరవేర్చడానికి ఇచ్చాడు. అర్థమైందా? ఇప్పుడు నేను ఇక్కడ ఈ పరిచర్య చేస్తున్నానంటే నన్ను ఎవరు నియమించారు? సో మీరు ఇక్కడికి వస్తున్నారంటే మిమ్మల్ని ఎవరు తీసుకొస్తున్నారు? దేవుడు. ఏ మార్గంలోకి వచ్చారు మీరు? యూదా దేశపు యెరూషలేము మార్గంలోనికి వచ్చారు. ఎవరి ద్వారా వచ్చారు? ఇదంతా దేవుడు కనపడుతున్నాడా? మరి అదృశ్యమైన వాడు తన వాక్య ప్రకారం అన్ని కార్యాలు చేస్తున్నాడు లేదా? అందుకనే వాక్యం మ్యాప్ అన్నమాట. వాళ్ళు కూడా అందరూ చూసేలాగానే ఆ వీధి మూలను రాయమని చెప్పాడు, గీసి పెట్టు అని చెప్పాడు. సో ఆ విధంగా ఉందండి. అయితే ఈ దినాల్లో ఇటువంటి సత్యాలని, ఇటువంటి మర్మాలని, ఇటువంటి గూఢ సంగతుల్ని సరిగా అర్థం చేసుకోక పై పై భక్తి కలిగి ఉంటున్నారు చాలామంది. సో అలా లేకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఇరుకు మార్గంలో నడుచుకో. ఇరుకు మార్గం మన కష్టం ఎప్పుడవుతుందో తెలుసా ఐజక్? మన సొంత బుద్ధి ఉపయోగించి, మన సొంత తలంపులను ఉపయోగించినప్పుడు కదా. ఇరుకు మార్గం చాలా కష్టం అంటారు. ఇదే దేంట్లో కష్టం? నువ్వు నువ్వు శ్రమ పడ్డావు ఏమన్నా? హాయిగా వచ్చి కూర్చుంటున్నావు కదా, వెళ్ళిపోతుంది. దేవుడు రక్షించాడు. ఇప్పుడు ఈ క్షణంలో చనిపోతే మనం తప్పకుండా ఆత్మ పరలోకానికి వెళ్ళిపోతుంది. దాని గురించి నువ్వు నేనేం చేశావు?
ఈ మహిమేశ్వర్యం ఉచితంగా ఇచ్చాడు. దరిద్రుల్ని ధనవంతులుగా చేశాడు కదా, విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా చేశాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. ఇవన్నీ ఏం కష్టపడితే వచ్చింది? ఈ లోకంలో ఒక ఇల్లు నువ్వు కట్టుకోవాలి అంటే ఎన్నో లక్షలు కావాలి. ఎన్నో లక్షలు కావాలంటే కామన్ మ్యాన్కి ఎంత కష్టం అండి, మధ్యతరగతి వారికి ఎంత కష్టపడాలి, ఏం వంశం ఎంతైనా ఎంతో కష్టం. అది ఇప్పుడు అసాధ్యం అనిపిస్తుంది. అలాంటిది పరలోకాన్ని ఏమి ఒక లక్ష కాదు, ఒక పైస కాదు, ఏం లేకుండా విశ్వాసం ద్వారా ఇచ్చాడు. మరి ఎంత ధన్యులు, ఎంత ధన్యులుగా చేశాడు. దీంట్లో మనం ఇప్పుడు కొత్త నిబంధన అంతా ఏం పెద్ద ప్రయాసం లేదు. ఒకటి, మన సొంత బుర్ర ఉపయోగించవద్దు, శరీర విషయంలో అలసత్వం వద్దు, బద్ధకత్వం వద్దు. మనిషికి నిద్ర ఒకటి ఇష్టం, తిండి ఒకటి ఇష్టం. తిండి తినొద్దని నేను చెప్పట్లేదు. ఎంత తినాలి? మితంగా తినాలి. మూడు పూటలు తింటా తినండి. దేని కొరకు తినాలి? శరీరాన్ని ఆరోగ్యంగా పెట్టుకుని దేవుని సేవకి సేవ చేయటానికి, ఈ శరీరాలని దేవుని సేవకి అర్పించుకోవటానికి. అది ఎప్పుడైతే మనం శరీరానుసారమైన తలంపులు కలిగి ఉంటామో అప్పుడే నిత్య జీవ మార్గం కష్టతరంగా ఉంటుంది. లేకపోతే ఆ మార్గంలో దేవు యేసుప్రభుని వెంబడిస్తే సరే. యేసుప్రభు వెంబడించమన్నాడా? నాకంటే మీరు వెళ్ళండి, నేను మిమ్మల్ని వెంబడిస్తానన్నాడా? మనం వెంబడిస్తే ఎక్కడికి తీసుకెళ్తాం? నరకానికి తీసుకెళ్తాం యేసుప్రభుని కూడా. ఏ సినిమా టాకీస్కు తీసుకెళ్తాం కదండి. అందుకని ఎక్కడికి? పరలోకానికి వెళ్ళాలంటే నన్ను వెంబడించు. సో ఇది సులభ మార్గం. సొంత బుర్ర ఉపయోగించామంటే ఏమవుతుంది సురేష్? సొంత బుర్ర ఉపయోగిస్తే ఏమవుతుంది? విని నేర్చుకుని ఆ ప్రకారం ప్రకటించాలి, నడుచుకోవాలి. తర్వాత ఇరవై ఒకటి వచనం, బాటలు చీలు చోట రెండు మార్గములు చీలు స్థలమున శకునము తెలుసుకొనుటకు బబులోను రాజు నిలుచుచున్నాడు. అతడు బాణములను ఇటు అటు ఆడించుచు విగ్రహముల చేత విచారణ చేయొచ్చు కార్యమును బట్టి శకునము. బబులోను రాజు ఈ పట్టణాన్ని ఎలా పట్టుకోవాలనేది శకునాలు చూస్తున్నాడు. బాణం ఇటు అటు తిప్పి చూస్తున్నాడు, ఎటు తిరుగుతుందా అని చూస్తున్నాడు. తర్వాత యెరూషలేము ఎదుటి గుమ్మములను పడగొట్టి యంత్రములు పెట్టుమనియు, హతము చేయదమనియు, ధ్వని ఎత్తుమనియు, జయధ్వని బిగ్గరగా ఎత్తుమనియు, గుమ్మములకు ఎదురుగా పడగొట్టు యంత్రములు ఉంచుమనియు, దెబ్బలు వేయమనియు, ముట్టడి దెబ్బలు కట్టమనియు యెరూషలేమును గూర్చి తన కుడి తట్టున శకునము.
చివరికి దేని తట్టు కనపడింది? ఎప్పుడు అందరి దృష్టి ఎవరి మీద ఉంటుంది? శత్రువు దృష్టి యెరూషలేము, సాతాను దృష్టి సంఘం మీద ఉంటుంది, సాతాను దృష్టి నీ నా మీదే ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. దేవుని మూలంగా పుట్టినవాడు తను తను ఏం చేస్తాడు? భద్రపరుచుకుంటాడు. ఆ భద్రత అనేది మనకు కావాలి. ఓకే, కాబట్టి శకునం ఎవరి మీద పడింది? ఇప్పుడు వచ్చి పట్టుకుంటాడు అనమాట. కనుక తప్పించుకునే మార్గం దేవుడు మనకి తప్పకుండా చూపిస్తాడు. చూడండి, మొదటి కొరింథీ పదో అధ్యాయము పదమూడవ వచనం. మొదటి కొరింథీ పది పదమూడు దయచేసి చదవండి త్వరగా.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు.
సాధారణముగా కలుగు తప్ప సంభవింపలేదు, నమ్మదగిన వాడు
దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
నీయడు. చూసారా, నీయడు.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలుగు చేయును.
అది మనం బుద్ధి సరి చేసుకుంటే ఆ శకునం కాదు, ఈ శకునం కాదు, ఇశ్రాయేలు ఎదుట ఏ శకునము పనిచేయదు. కాబట్టి వెంటనే వీరు తెలుసుకుని వీళ్ళు తెలుసుకుని శత్రువు పనిచేస్తున్నట్టుగా వీళ్ళు కూడా తెలుసుకోవాలి. ముందుగానే దేవుడు ఏం చేస్తున్నాడు? ప్రవక్త ద్వారా ఈ పటాలు గీసి చెప్పమంటున్నాడు. ఇట్లా అవుతుందా, జాగ్రత్త పడండి అంటే అది కూడా ఏమవుతున్నారు? ఏమవుతుంది? లోకాన్ని అంతటికీ కూడా సువార్త ప్రకటిస్తుంటే మాకు చెప్పొద్దు, మాదే కరెక్ట్ అని నాశన మార్గం ఉంటున్నారు. తర్వాత పడిన తర్వాత ఇంకా లేవలేరు అక్కడ. ఓకే అండి, అది పాతాళం. పాతాళం అంటే అర్థం ఏంటి? మట్టు లేని అగ్నిగుండం, కింద మట్టు ఉండదు, ఎంత దిగినా పోతానే ఉంటుంది. ఎన్ని కోట్లాది మంది ఆత్మలు పడేసినా అది పోతానే ఉంటుంది. అందుకనే హెల్ is never full అని ఉందన్నమాట. Hell is never full. అది ఎంతమందిని వేసినా అది ఏం చేస్తుంది? అది కానీ గర్భం ఒకటి, దాని తృప్తి ఉండదంట. బైబిల్లో ఉంది, ఉన్నాయి చెప్తున్నా, మూడు ఉన్నాయి తృప్తి లేనివి, మూడు కలవు. జలగ ఒకటి, జలగ ఎంత రక్తం తాగినా, ఏ సురేష్ నీకు తెలుసా జలగ గురించి? అది ఎవరు స్త్రీ వీళ్ళు ఉంటారు సరే. కాబట్టి జాగ్రత్తగా మనం కూడా శత్రువు మనకు విరోధంగా ఎలా పనిచేస్తాడు అనేది మనం కూడా ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. దేవుడు ఆ వివేచన మనకి ఇస్తున్నాడు. అందుకనే సంఘం ఉంది, ప్రార్థన ఉంది, వాక్యం ఉంది. ఈ వాక్యాన్ని సరిగ్గా నేర్చుకుని ఆ ప్రకారం జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా దుష్టుని యొక్క అగ్ని బాణం మన వైపు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇశ్రాయేల్ మీద ఎవరు మిసైల్స్ వేసినప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారు? చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అగ్ని బాణాలని ఆర్పివేస్తున్నారు, మిసైల్స్ని ఆర్పివేస్తున్నారు.
సో అలా దేవుడు కూడా మనకు కూడా ఏం చేస్తాడంటే మన పక్షంగా ఉన్నప్పుడు అగ్నిబాణ, దుష్టుడు ప్రయోగించే అగ్నిబాణాలన్నింటినీ ఆర్పిస్తాడు. అందుకనే భక్తి శ్రద్ధ జాగ్రత్త కలిగి ఉండాలి. దినాలు గడిచే కొద్ది పరిస్థితులను బట్టి అలసిపోతూ ఉంటాం, అలసిపోకూడదు, నిర్లక్ష్యం రాకూడదు. ప్రభునందే మనం బలవంతులం కావాలి. ఓకే, తర్వాత ఇరవై మూడవ వచనం చదవండి. ప్రమాణము చేసుకొనిన వారికి ఈ శకునము వ్యర్థముగా కనబడును, ప్రమాణములు చేసుకున్న వారికి ఈ శకునం వ్యర్థములుగా కనబడును. అయితే వారు పట్ పట్టబడినట్లు వారు చేసుకున్న పాపమును
పట్టబడినట్లు వారు చేసుకున్న పాపమును అతడు వారి జ్ఞాపకమునకు తెప్పించును.
తెప్పించును. కాబట్టి ప్రమాణములు చేసుకున్న వారికి ఏమవుతుందంటే,
వ్యర్థం శకునం వ్యర్థంగా కనబడును.
కాబట్టి పాపం చేయటానికి ప్రమాణాలు చేసుకోకూడదు. ఓకే, నేను కొంతమంది అంటారు, నేను రానంటే రాను, బైబిల్ చదవనంటే చదవను కదా. కాబట్టి అది ఇంకా ఏమవుతుందండి, నీ షీల్డ్ని నీ షీల్డ్ని నీ డాలుని కోల్పోతున్నావు. దేవుడే మనకెవరండి? డాలు. సో దాన్ని కోల్పోతున్నాం. అట్లా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. దావీదు కూడా ఒంటరి పోరాటంలో, విశ్వాస సంబంధమైన పోరాటంలో తాను ఎంతమంది శత్రువులు ఉన్నప్పటికీ కూడా యెహోవా ద్వారా తాను ఏం చేశాడు? జయాన్ని పొందాడు. ఎందుకంటే ఆయనకి ఎప్పటికీ ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఈయన కూడా వివేచన కలిగి ఎవరి ద్వారా ఎటువంటి శ్రమ రాబోతుందో దాన్ని బట్టి ప్రార్థన చేసేవాడు. సో మన సంఘం కూడా అంతేనమాట. మనం కూడా ఏ పరిచర్య చేసినప్పటికీ మనం వచ్చే ఆటంకాలు ఏంటి, సాతాను సృష్టించే పరిస్థితులు ఏంటి, వాని తంత్రాలు ఎలాగ ఉంటాయి, విశ్వాసులకి ఒక్కొక్క విశ్వాసకి విరోధంగా, సంఘానికి విరోధంగా, సంఘ ఐక్యతకి విరోధంగా, సంఘ పరిచర్యకు విరోధంగా ఉంటాయో మనం గుర్తించాలి. అందుకనే మేము స్ట్రిక్ట్గా చూసేదన్నమాట. అందరూ దీన మనసు కలిగి ఉండాలి, అందరూ ఐక్యత కలిగి ఉండాలి. గొణుగు సణుగులు అనేవి వచ్చిన వెంటనే ఏమొస్తుంది? సాతాను ప్రవేశిస్తుంది. ఓకే, సాతాన్ని చోటిస్తే దేవుడి మీద ఆధారపడలేదు, వీళ్ళు కూడా ఆధారపడలేదు, వదిలేశాడు. వాళ్ళు కూడా శకునం చూసి వచ్చేస్తున్నారు. అర్థమవుతుంది ఎవరు? నెబుకద్నెజరు. సో అలా లేకుండా జాగ్రత్తగా ఉన్నాం. సో క్రీస్తులో మనల్ని కూడా రక్షించి చక్కని మార్గాన్ని, నిత్యజీవ మార్గాన్ని మనకు చూపించాడు. దేవుని మందిరాన్ని ఇచ్చాడు. కాబట్టి అతి పరిశుద్ధ స్థలంలోకి చేర్చబోతున్నాడు, పరలోకానికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు, రాబోతున్నాడు. సో విన్న వాక్యాన్ని బట్టి సో మనం ఆరాధన చేద్దాం.